హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి రెసిపీ కొబ్బరి కుడుములు. వినాయకుడికి చాలా ఇష్టమైన ప్రసాదాల్లో ఇది కూడా ఒకటి. ఖచ్చితంగా వినాయక చవితి రోజు నైవేద్యంగా ఈ కుడుములను అయితే పెడతారు. కుడుములు చేసుకోవాలంటే చాలా టైం ఎక్కువ పట్టేస్తుంది అని అనుకుంటారు, కానీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఒక చిన్న బౌల్ తీసుకుని దాంట్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని ఒక గంట సేపైనా నానబెట్టండి. ఇప్పుడు ఒక కొబ్బరి చిప్పని తీసుకుని చిన్న చిన్నగా తురుముకుని పక్కనుంచుకోండి. ఎంత చిన్నగా తురుముకుంటే కుడుముల టేస్ట్ అంత బాగుంటాయి. ఒకవేళ మీకు తురుముకోవడం కష్టంగా అనిపిస్తే మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక రెండు మూడు సార్లు పలస మోడ్లో బరకగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా తురిమి పెట్టుకున్న కొబ్బరిని ఒక అరకప్పు కొలత వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టండి. అది కొంచెం లోతుగా అలాగే మందంగా ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకుని మరిగించండి. నీళ్లు కాస్త మరగడం స్టార్ట్ అయిన తర్వాత పిండికి సరిపడా ఉప్పును వేసుకోండి. ఉప్పు కరిగిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడుక్కున్న తర్వాత దీంట్లో వేసుకోండి. శనగపప్పును వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నెమ్మదిగా ఒక రెండు మూడు నిమిషాలు మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించండి. ఒక మూడు నిమిషాల తర్వాత శనగపప్పు కాస్త ఉడుకుతుంది. పూర్తిగా ఉడకాల్సిన అవసరం అయితే లేదు. శనగపప్పు కాస్త ఉడికితే సరిపోతుంది, పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో ముందుగా తురిమి పెట్టుకున్న కొబ్బరిని వేసుకుని ఒక నిమిషం పాటు మరిగించండి. ఇలా మరిగించడం వల్ల కొబ్బరి ఫ్లేవరు కుడుములకి బాగా పడుతుంది, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నప్పుడు ఈ స్టేజ్లో వేసుకోండి, తర్వాత అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే కుదరదు. నీళ్లను మరిగించేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించేస్తే వాటర్ అన్నీ ఇంకిపోయి పిండి కన్సిస్టెన్సీకి అడ్జస్ట్ అవ్వదని గుర్తుంచుకోండి. ఇప్పుడు నీళ్లు కాస్త మరగడం స్టార్ట్ అయినప్పుడు ఒక కప్పు బియ్యపిండి వేసుకోండి. ఒక కప్పు బియ్యపిండికి ఒకటిన్నర కప్పు నీళ్లు పోసుకోవాలి. మీరు ఒకవేళ వాటర్ ఎక్కువ వేసినా కానీ తక్కువ వేసినా కానీ పిండి జారైపోవడమో లేదు అంటే గట్టిగా అయిపోవడమో అవుతుంది. అప్పుడు కుడుములు అనేవి సరిగా రావు. బియ్యపిండిని వేయగానే ఒక పది సెకండ్లు మూతను పెట్టండి. ఒక పది సెకండ్ల తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి, లేదంటే బియ్యపిండి చాలా ఫాస్ట్గా వాటర్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది కాబట్టి అక్కడక్కడ పొడి పిండి ఉండిపోయి కుడుములు చేసుకోవడానికి సరిగా రావు. అంతా ఈవెన్గా కలిసేలాగా ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి.
అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు ఉడికించండి. పిండి వేయగానే ఫ్లేమ్ని మీడియం నుంచి లోకి మార్చండి, లేదంటే పిండి అడుగు పట్టేస్తుంది. ఒక మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు నెమ్మదిగా ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్క నుంచి చల్లారనివ్వండి. చల్లారడం అంటే పూర్తిగా చల్లారిపోకూడదు, కొంచెం వేడిగానే ఉండాలి. ఐదు నిమిషాల తర్వాత పిండి మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. పిండి వేడివేడిగా ఉన్నప్పుడే చేతిని నీటితో తడుపుకుంటూ పిండి అంతా కలిసేలాగా ఒకసారి బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండినంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు పోర్షన్స్ కింద డివైడ్ చేసుకోండి. ఫస్ట్ సగాన్ని చేతిలోకి తీసుకొని పెద్ద ఉండలాగా కాస్త చేతిని తడుపుకుంటూ చేసుకోండి. చాలా సాఫ్ట్గా, ఎక్కడా క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. మిగతా సగాన్ని కూడా సేమ్ అలాగే ఒక పెద్ద చపాతీ ఉండలాగా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల పిండి త్వరగా గట్టిపడకుండా అలాగే ఉంటుంది, లేదంటే మనకి ఉండలు చేసుకునేటప్పుడు సరిగా రావు. ఇలా చపాతీ ఉండలాగా చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు పక్కనుంచండి. ఇలా ఉండలు చేసి పెట్టుకోవడం వల్ల కుడుములు మనకి పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తాయి. ఇప్పుడు ఈ ఉండలోంచి కాస్త పిండిని తీసుకొని కుడుములాగా చేసుకోండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నాను. ఉండను చేసుకునేటప్పుడు చేతిని తడుపుకుంటూ రోల్ చేసుకుంటే క్రాక్స్ లేకుండా కుడుములు చాలా సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఇంకొక విషయం, ఉప్పు వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోండి. ఎందుకంటే కుడుముల్లో ఉప్పు ఎక్కువ పట్టదు, చాలా తక్కువ పడుతుంది. మనం నార్మల్గా తినేదానికంటే కాస్త తక్కువ వేసుకోవాలి, అప్పుడే కుడుములు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఇలా చేసుకున్న కుడుములన్నింటినీ ఒక ప్లేట్లో ఉంచుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఇడ్లీ పాత్రను పెట్టుకోండి. దాంట్లో కాస్త వాటర్ పోసి ఇడ్లీలు ఉడికించుకున్నట్టు ఉడికించుకోవాలి. ముందుగా అడుగున రేకు పెట్టి దానిపైన ఇంకొక రేకును పెట్టి దాని మీద కుడుములు వేసి ఉడికించండి. నార్మల్గా ఒకటే రేకు పైన కుడుములన్నీ పెట్టి ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికించుకున్నప్పుడు ఒక్కొక్కసారి నీళ్లు బాగా మరిగిపోయి కుడుములు ముక్కలైపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ముందు ఒక రేకును పెట్టుకుని దానిపైన ఇంకొక రేకు మీద ఉడికించుకుంటే చాలా బాగుంటాయి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఒక పది నిమిషాల తర్వాత చేతికి కాస్త తడి చేసుకుని కుడుమును టచ్ చేస్తే అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. కుడుములు పర్ఫెక్ట్గా ఉడికాయి అని అనుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక పది నిమిషాల సేపు అలా వదిలేయండి. ప్రసాదం కొబ్బరి కుడుములు అయితే రెడీ అయిపోయాయి. ఇవి తీసుకెళ్ళి వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి. ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.